అస్మద్గురుభ్యో నమః. పరమేశ్వరుని దివ్యపాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. రేపు మే ఇరవై ఆరో తేదీ సోమవారం నాడు అమావాస్య. సోమవారం అమావాస్య కలిసి వచ్చినటువంటి ఈ రోజుని సోమావతి అమావాస్య అంటారని, అది చాలా విశిష్టత కలిగి ఉందని, పరమేశ్వరుడికి చాలా ప్రీతిపాత్రమైనటువంటి రోజు అని మనందరికీ తెలుసు. మరి ఇలాంటి ముఖ్యమైనటువంటి రోజున కొన్ని ముఖ్యమైనటువంటి విధి విధానాలను మనం కనుక పాటించినట్లయితే, అంటే ఈ సోమావతి అమావాస్య నాడు పరమేశ్వరుణ్ణి పూజించి కొన్ని పరిహారాలు చేసుకుంటే కుటుంబంలో సుఖ సంతోషాలు ఏర్పడతాయి. ఈ సోమావతి అమావాస్య నాడు ఇంట్లో పరమేశ్వరుడు ఉన్నారనుకోండి, ఆయనకు అభిషేకం చేసుకోండి, శివయ్య అనుగ్రహం ఎల్లవేళలా ఉంటుంది. లేకపోతే మీరు శివాలయానికి వెళ్ళాలి అనుకుంటే శివాలయానికి వెళ్ళండి. మరి అయితే ఈ అమావాస్య ఎప్పుడు వచ్చింది అంటే సోమవారం మధ్యాహ్నం పన్నెండు దాటాక వచ్చింది. అది ఆ రోజు రాత్రికి అమావాస్య ఘడియలు ఉన్నాయి కాబట్టి ఈరోజు సోమావతి అమావాస్యను జరుపుకుంటారు సోమవారం నాడే. మంగళవారం పొద్దున్న ఎనిమిది గంటల ముప్పై రెండు నిమిషాల దాకా ఉంది అమావాస్య. కాబట్టి మనం చేసుకుంటే పరిహారాలు, పూజలు అవన్నీ కూడా ప్రదోష వేళ నుంచి మొదలుపెట్టి కనుక చేసుకుంటే రాత్రంతా చాలా మంచి ఫలితం వస్తుంది. ఈ రోజున ఖచ్చితంగా అందరూ కూడా తలస్నానం చేసేయండి. ప్రదోష వేళ ఉన్నా కూడా ఆ సోమవారము మంగళవారము రెండు రోజులు కూడా మామూలుగా నెత్తికి తలస్నానం చేయొచ్చు. తలస్నానం చేయకపోతే దోషం అంటుంది శాస్త్రం. ఇల్లంతా కూడా ఉప్పు నీటితో శుభ్రం చేసుకుంటే నెగిటివ్ ఎనర్జీ పోతుంది. అలాగే మనం స్నానం చేసే నీటిలో కూడా కాస్త సాల్ట్ వేసుకోవాలి. ఇల్లంతా పసుపు నీళ్ళతో కూడా మనం చిలకరించుకుంటూ ఉన్న చెడు శక్తులన్నీ కూడా వదిలిపోతాయి, నెగిటివ్ ఎనర్జీ పోతుంది అంటారు. అలాగే ఈ సోమావతి అమావాస్య నాడు రావి చెట్టుకు నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయడం, రావి చెట్టు కింద దీపారాధన చేయడం, కనీసం రావి చెట్టు నీడలో కాసేపైనా కనుక గడపగలిగితే మనకున్నటువంటి పితృదోషాలే కాదు పూర్వజన్మ కర్మలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే రావి చెట్టుకి ప్రదక్షిణ చేయడానికి అవకాశం లేని వారు తులసిమాత దగ్గర ఆవునేతి దీపాన్ని వెలిగించి తులసిమాత దగ్గర చుట్టూతా కూడా నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేసినా కూడా చాలా మంచిది. అలాగే తులసిమాత దగ్గర ఉన్నటువంటి మట్టిని తీసుకుని బొట్టులో పెట్టుకోండి. మరి అమావాస్య అంటేనే లక్ష్మీదేవికి చాలా ప్రీతిపాత్రమైన రోజు కదా. అందుకని సాయంకాలం నాడ అమ్మవారి ఎదురుగుండగా, లక్ష్మీదేవి ఎదురుగుండగా రెండు ఆవునేతి దీపాలు వెలిగించి లక్ష్మీదేవిని గులాబీ పూలతో కానీ, కనకధార స్తోత్రంతో కానీ, లక్ష్మీ అష్టోత్తరం, లక్ష్మీ సహస్రనామం, మీకు ఏ శ్లోకం స్తోత్రం వస్తే దాంతో అర్చించండి. లేకపోతే కనీసం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే ఆ మంత్రంతో కూడా అర్చించినా కూడా అఖండమైనటువంటి ఫలితం. గులాబీ పూలు వీలైతే గులాబీ పూలతోనే అర్చించడానికి ప్రయత్నం చేయండి. లలితా సహస్రనామం చదువుకున్నా కూడా మీకు అంతే ఫలితం, అఖండమైనటువంటి ధనలాభం కలుగుతుంది. మీరు ప్రత్యేకంగా శివాలయంలో అమావాస్య నాడు సాయంకాలం ధ్వజస్తంభం దగ్గర నువ్వుల నూనెతో దీపారాధన చేసి ఆ ధ్వజస్తంభం చుట్టూ మూడు ప్రదక్షిణలు చేయండి. ధ్వజస్తంభం చుట్టూ ప్రదక్షిణ చేయడానికి అవకాశం లేకపోతే శివాలయంలో మీరు జాగ్రత్తగా అక్కడ పంతులు గారిని అడిగి మరీ ప్రదక్షిణ చేయవలసి ఉంటుంది. ఆ రోజు సోమావతి అమావాస్య నాడు జిల్లేడు పూలతో కానీ, ఉమ్మెత్త పూలతో కానీ పరమేశ్వరుణ్ణి కనుక పూజిస్తే జన్మ జన్మల పాపాలన్నీ తొలగిపోతాయి అంటారు. అంతే. మరి ఈ అమావాస్య నాడు మరి పొరపాటును కూడా కొన్ని పనులు చేయకూడదు. అవి ఏ పనులు అనుకుంటున్నారు? తలకి నూనె రాయడం ఒకటి, మధ్యాహ్నం పడుకోవడం ఒకటి, ప్రదోష వేళ కూడా మంచం మీద పడుకోకూడదు. అలా పడుకుంటే చాలా చాలా నష్టం అన్నమాట. అది నెగిటివ్ ఎనర్జీని తీసుకొస్తుంది. అంతేకాదు మద్యం తాగకూడదు, మాంసాహారం తినకూడదు, తర్వాత బ్రహ్మచర్యం పాటించాలి. ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ ఖచ్చితంగా చేసి తీరాలి. షేవింగ్ చేయించుకోవడం, కటింగ్ చేయించుకోవడం, గోల్డ్ తీయడం ఇలాంటివన్నీ కూడా పరమదోషాలే. అన్నిటికంటే ముఖ్యంగా ఈ అమావాస్య నాడు నరదృష్టి పోయేలాగా కొన్ని రెమెడీస్ చేసుకోవచ్చు. ఎవరికి వాళ్ళు దిష్టి తీసేసుకోవచ్చు. నరదృష్టి ఈ రోజుల్లో నరదృష్టికి నలరాయి అయినా పగులుతుంది అనేదో సామెత కూడా ఉంది కదా. అందుచేత ఎవరికి వాళ్ళు ఉప్పుతో సాల్ట్తో దిష్టి తీసేసుకోవచ్చు. ఇదివరకు కట్టుకున్నటువంటి నల్లదారం ఏదన్నా ఉంటే ఎడంకాలికి ఆ నల్లదారం తీసేసి ఇంకొక నల్లదారం కట్టుకోవచ్చు. అలాగే తీసేసిన నల్లదారం అటు ఇటు పడేయకండి, ఏ చెట్టు మొదట్లోనో పడేయండి. ఆ తర్వాత ఇంటికి గుమ్మడికాయ కట్టుకోవడం ఒకటి, బూడిద గుమ్మడికాయ కట్టడం ఒకటి. ఈ పనులన్నీ చేస్తే నెగిటివ్ ఎనర్జీ పోతుంది. అమావాస్య రోజున పొరపాటున కూడా చీపురు కొనడం కానీ, గోధుమలు, బియ్యము ఇలాంటివి ఏమీ కూడా కొనకూడదు. అలా కొంటే కొంచెం ఆర్థిక సమస్యలు ఏమైనా వస్తాయి అన్నట్టుగా మనకి పండితులు చెప్తూ ఉన్నారు. అమావాస్య నాడు సాయంకాలం లక్ష్మీదేవికి పూజ చేయలేని వాళ్ళు కనీసం గులాబీ మాలైనా సరే చిత్రపటానికి వేసి అమ్మవారికి గంధము, కుంకాన్ని సమర్పించి ఆవునేతి దీపారాధన పెట్టి నమస్కారం చేసుకుని కనీసం మీకు వచ్చినటువంటి ఓం శ్రీ మహాలక్ష్మీదేవి నమః అన్న మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించుకున్నా సరే అది చాలా ఆర్థిక ఇబ్బందుల నుంచి మనల్ని త్వరగా బయటపడేస్తుందన్నమాట. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది, ధనలాభం కలుగుతుంది. కాబట్టి అమావాస్య నాడు తప్పనిసరిగా మీరు ఈ రెమెడీస్ పాటించి చూడండి. మీరు ఖచ్చితంగా అంటే చూడండి, కొంతమందికి సత్సంతానం ఉండదు. సంతానం లేని వాళ్ళు ఏం చేయాలంటే అమావాస్య నాడు రావి చెట్టు కింద పుస్తకాలు, పెన్నులు పెట్టి అక్కడ దీపారాధన చేసి కాస్త రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేసి ఆ పుస్తకాలు, పెన్నులు చదువుకుండే పిల్లలకు కనుక ఇస్తే కొంచెం మనకి సంతానం కలగడంలో ఏర్ వస్తున్నటువంటి అబ్స్టకిల్స్ ఉంటాయి కదా, ఆటంకాలు, అవన్నీ తొలగిపోయి సంతానం కలగడానికి నల్ల చీమలను వెతుక్కుంటూ వెళ్ళి నల్ల చీమలకు కనుక ఆహారం వేశారనుకోండి, అది మీకు చాలా ఎక్కువ ఫలితాన్ని ఇస్తుంది. అలాగే గోసేవ చేసుకోవాలి. ఆవు చుట్టూ ప్రదక్షిణ చేయడం, ఆవు తోకని నిమరడం, ఆవు గంగడోలు నిమరడం, ఆవుకి కాస్త ఆహారం పెట్టడం, అలా గోసేవ చేసుకున్నా సరే మీకు కష్టాలు తొలగిపోతాయి. ఇంకొకటి ఏంటంటే కుక్కకి ఆహారం ఇవ్వడం ఒకటి, కాకికి ఆహారం పెట్టడం ఒకటి. ఇలా మూగజీవాలకు కనుక ఆహారం పెడితే మనకి పితృదోషాలు కూడా తొలగిపోతాయి. అలాగే గోవుకి ప్రదక్షిణలు చేయడం వల్ల కూడా పితృదోషాలు తొలగిపోతే సంపూర్ణ లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది అని చెప్పి చెప్తూ ఉంటారు. మాంసాహారానికి, మద్యానికి దూరంగా ఉండండి. అమావాస్య నాడు కొత్త బట్టలు కూడా వేసుకోకూడదు, కొత్త పనులు కూడా మొదలు పెట్టకూడదు అంటారు. ప్రదోష వేళ ఖచ్చితంగా శివ ఆరాధన చెయ్యాలి. శివాలయానికి వెళ్ళాలి. అక్కడ శివుడిని జపిస్తూ శివనామాన్ని జపిస్తూ ఉండాలి. అఖండమైనటువంటి ఫలితం వస్తుందన్నమాట. ముఖ్యంగా అమావాస్య నాడు పేదలకి గనక దానం చేస్తే కోటి రెట్ల పుణ్య ఫలితం కలుగుతుంది ఖచ్చితంగా. అలాగే అమావాస్య నాడు నవగ్రహాల చుట్టూ తొమ్మిది ప్రదక్షిణలు చేసి శనిదేవునికి దీపం వెలిగించినా కూడా చాలా వరకు దోషాలు తొలగిపోతాయి. దోషాలతో బాధపడేవారు, పితృ శాపాలతో ఇబ్బంది పడేవారు ఈ సోమావతి అమావాస్య నాడు ఏదైనా నది దగ్గర బియ్యపిండితో పిండి దీపాలు వెలిగించండి. పిండి దీపారాధన చెయ్యండి. అప్పుడు కుటుంబానికి ఉన్నటువంటి పితృశాపాలన్నీ తొలగిపోయి ఏడు తరాల వరకు మనకి అదృష్టం కలిసి వస్తుంది. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.